సీతారామయ్య గారు రాజేష్ నాయుడు గారు సోదరుడు భరత్ రెడ్డి గారు ఇక్కడ అభ్యర్థిగా నించుకుంటున్న మన కుటుంబ సభ్యురాలు మాధవి గారికి ఇవాళ కులాల వారీగా మతాల వారీగా విడగొట్టి వేదిక అర్థం చూస్తూ ఉన్నారు ఈ వేదిక మీద చూస్తేనే మీకు అర్థమవుతుంది అందరం కలిసికట్టుగా అందరం కలిసికట్టుగా ఏ రకంగా ఉన్నాము భవిష్యత్తులో కూడా మీతో పాటు అందరూ మీకు కలిసికట్టుగా ఉంటాం దానికి దానికోసం మనందరూ కృషి చేసి మన మాధవి గారిని గెలిపించుకోవాల్సిన అవసరం ఉంది తెలుగుదేశం పార్టీ అభ్యర్థులు చోబెట్టింది కదా అని చెప్పని సంబంధం లేదు అని చెప్పని కాదు బీజేపీ పార్టీ జన సైనికులందరూ ప్రతి ఒక్కరు కృషి చేస్తేనే ఈ ప్రాంతాన్ని మనం కాపాడుకోగలుగుతాం స్థానికురాలు మనతో పాటు ఎల్లప్పుడూ ఉండబోయే నాయకురాలు మాధవి గారు మనందరం గెలుపు బాధ్యత తీసుకుందామని చెప్పి వాళ్ళు కోరుకుంటూ యాభై తొమ్మిది నెలల నుంచి పాపం జగన్ రెడ్డి గారు బటన్ నొక్కి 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 అడిచిపోయారు నలభయో నెల మనం బటన్ నొక్కుతాం ప్రజలు బటన్ నొక్కితే ఎలాంటి తీర్పు వస్తుందో ఆయనకి చూపిద్దామని చెప్పి కూడా మిమ్మల్ని కోరుకుంటూ ఇవాళ అందరూ కలిసికట్టుగా ఇవాళ ముఖ్య అతిథి కాదు ఇక్కడ అందరం కలిసికట్టుగా మన అభ్యర్థి గెలిపించుకోవడం కోసం అందరం ఇంకా మూడు రోజుల పాటు శ్రమించాలి ఎన్నికల ప్రచారంలో అలాగే పదమూడో తారీఖున ప్రతి ఒక్క ఓటు విలువైంది మన ఓటే కాదు తీసి మనకు తెలిసిన వాళ్ళు ప్రతి ఒక్కరితో ఓటెంచుకోవాల్సిన అవసరం కూడా ఉందని చెప్పి కోరుకుంటూ పార్టీలు కాదు ఇది పార్టీలు కూటమి అని చెప్పి అంటా ఉన్నాయి పార్టీల కూటమి కంటే కూడా ఇది ఒక ప్రజా కూటమి ప్రజల అవసరం ఇచ్చే అందరూ కలిసేది ఇది ప్రజల విషయం కొరకు ప్రజలు ఏదైతే కోరుకుంటూ ఉన్నారో అందరు కలిసికట్టుగా పోరాడుతూ ఉన్నారు రాష్ట్రం అని చెప్పి రాష్ట్రం కోసం ఇవాళ ఈ ఎన్నికలో మీరు ఇచ్చిన తీర్పు భావి తరాలు భవిష్యత్తు నిర్ణయించబోతున్న చెప్పని కూడా మీ అందరినీ తెలియజేసుకుంటూ మాకు స్ఫూర్తి నుంచిన నాయకులు కీర్తి దేశం భగవీటి రంగా గారికి జవాడు తెలియజేస్తూ తక్కువ మనకది ఇక్కడికి మీరందరూ పిలిచారు ఆహ్వానించారు అభిమానం చూపిస్తున్నారు ఏ అభిమానంతో ఉత్సాహంతో వస్తున్నారు బయటికి పదమూడవ తారీఖున అలాగే మాధవి గారికి ప్రతి ఒక్కరు ఓటు వేయించాలి తీసుకెళ్లి ఓటు ప్రతి ఒక్కరు మీకు తెలిసి ఉంటే కూడా ఓటు వేయించుకొని మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ ఇంకా ముందుకెళ్లాల్సిన అవసరం ఉంది మరొకసారి మన అభ్యర్థి మాధవి గారికి మనందరూ మద్దతు తెలియజేయాలని కూడా కోరుకుంటూ